ఒకసారి కొట్టుకుంటే రైతులు ఎవరైనా వాళ్ళకి ఆటోమేటిక్ అర్థమైంది, మనం ఏదో చెప్పినట్టు కాదు, ఆటోమేటిక్గా.
ఇప్పుడు ఫస్ట్ కొట్టింది ఏం గారు సార్.
ఇప్పుడు సార్ కూడా, రవీంద్రబాబు గారు సార్ కూడా వరుస నాకు 2-3 సార్లు ఫోన్ చేశారు.
నేను ఫోన్ చేశాను, కొట్టకూడదు అని చేసి
చేయొచ్చా, కొట్టొచ్చా, కొట్టకూడదా, అసలు ఎట్లా పనిచేసింది ఏందనేది 2-3 సార్లు డౌట్ డౌట్గా తీసుకున్నారు. తీసుకొని నాకు కొట్టిన తర్వాత
అప్పుడు ఆ బూస్ తెగులును ఆ ముడత కంట్రోల్ కావట్లేదని మీకు ఫోన్ చేశాను సార్. ఇక అప్పుడు మీరు కొట్టండి ఏం కాదు ఇబ్బంది లేదని చెప్పిన తర్వాత ఇంకా తేళ్ళ శ్రీని గారి కొట్లో తీసుకొచ్చి కొట్టా పెనగంచిపోలు.
ఎక్కడది? పెనగంచిపోరు. సో ఇది కొట్టిన తర్వాత నాకు డౌట్ డౌట్గా కాల్ చేసి తీసుకున్నారు, కొట్టారు. 8 రోజుల తర్వాత ఫోన్ చేశారు నాకు. 8 రోజుల తర్వాత ఫోన్ చేసి మీ మందు చాలా బ్రహ్మాండంగా పనిచేసింది, సూపర్, అసలు ఇలాంటి ఈ విధంగా ఏ మందు పనిచేయలేదు, అసలు అన్నిటికీ పనిచేసిందని చెప్పారు.
అంతే. అవునవును అవునండి, అన్నీ పోయింది, పురుగు కూడా పోయిందండి,
కొమ్మకుళ్ళు మనకు ముడత పోయింది, గ్రోత్ మంచిగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ బాగా అయింది, పురుగు పోయింది, చాలా నీట్గా పనిచేసింది. ఇప్పుడు 13 రోజుల వరకు నీట్గా ఉంది,
నీట్గానే ఉంది. ఇంతవరకు నేను మందు కూడా కొట్టలేదు,
మందు కూడా కొట్టలేదు. చాలా హ్యాపీనా అండి?
హ్యాపీ అండి.
కొట్టొచ్చా ఇది హ్యాపీగా?
కొట్టచ్చు, నెంబర్ 1 కొట్టుకోవచ్చు అండి, ప్రతి రైతు కొట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు,
ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
ఒకసారి కొట్టుకుంటే వాళ్ళకే అర్థమైంది ఆటోమేటిక్గా,
వాళ్ళకే అర్థమైంది.
ఒకసారి కొట్టుకుంటే వాళ్ళే అర్థం.
మనం చెప్పాల్సిన పని కూడా లేదు.
ఇప్పుడు మేము మాత్రం 1 by 1 కొట్టాం సార్, ఒకసారిగా కొట్టలా.
1 by 1 ఇప్పుడు నా చూసే గోపికి మావాడు కొట్టిండండి, మావాడిని చూసే స్వామి కొట్టిండు.
ఇప్పుడు
రిజల్ట్ చూసి కొట్టారంటే ఆ మందులో దమ్ముందన్నట్టే అర్థం.
వాళ్ళు కూడా ఒకసారి ఎవరైనా కొట్టుకుంటే తెచ్చి సెకండ్ టైం వాళ్ళే. ఇప్పుడు నేనైతే మాత్రం రేపు కొడటానికి ఫిక్స్డ్గా ఉన్నాను.
అవును,
ఇప్పుడు
సెకండ్ టైం
ఒకసారి కొడితే వదలదు ఈ మందుని.
అవును, ఒకసారి కొడితే వదిలిపెట్టాలి.
మధ్యలో ఒక వేరే మందు కొట్టాను, కొడదామని అవును.
మనకి అన్నిటికీ వచ్చేస్తుంది కదా సార్, అన్నిటికీ A to Z ఒకటే మంది కదా.
అన్నిటికీ ఒకటే మందు పని. అవును
అది దానికి దీనికి ఎన్ని కొట్టుకుంటే 3-4 వేలు అవుతాయి మనకి.
ఈ 2-3 రకాలు ఎత్తుకునే బదులు దాన్ని
అవునవును.
ఎకరానికి 3 వేలు అంతే.
కొట్టచ్చు.
పురుగు మందు, దోమ మందు, తెగుళ్ళకు మందు అంటే ఇది ఎంత పడ్డది?
దోమ మందు ఎన్ని చేసుకుంటే 3 వేలు సార్, ఎకరానికి 3 వేలు అవుతాయి ఖచ్చితంగా. మనకి 1300 పడింది.
1300. 1300 అన్నిటికీ పనిచేస్తుంది.
అన్నిటి పనిచేసింది సార్, హ్యాపీ.
హ్యాపీ, రైతుకి హ్యాపీ. మంచిగా దిగుబడి మంచిగా పెరుగుతుంది, మన పెట్టుబడి కూడా మంచిగా తగ్గుతుంది.
ఈ టైంలో మనం కాప్ సెట్ చేసుకోవాలి సార్, దానికి బాగా పనిచేసిద్ది.
అవును, క్రాప్ సెట్టింగ్ బాగా పనిచేస్తుంది.
spinny3d అనేది బాగా పనిచేసిద్ది కాప్ సెట్టింగ్కి.
హలో, welcome to Rythu Samachara Vedika. Present వచ్చేసి మిరప సాగు చేస్తున్నటువంటి రైతు యొక్క పొలంలో ఉన్నాము. తోట చూస్తే చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్ ఉంది, ఫ్లవరింగ్ అయితే చాలా బాగుంది, మల్లె ఫుల్ తోట లెక్క కనిపిస్తా ఉంది. సో రైతు ఎటువంటి మందులు కొట్టారు, ఈ విధంగా రావడానికి ఎటువంటి మందులు కొట్టారు, సో మనం రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. నమస్తే అండి, పేరు సార్?
నమస్తే అండి, గోపి సార్, ముచ్చింతాలు సార్.
గోపి గారు. ఏ ఊరు సార్ ఇది? ముంచింత. సో ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసేది?
మేము 3 ఎకరాలు సార్.
3 ఎకరాలు చేస్తున్నారా? సో ప్రజెంట్ వచ్చేసి తోట అయితే చాలా నీట్గా ఉంది, ఫ్లవరింగ్ అయితే మల్లె పూల తోట లెక్క కనిపిస్తుంది తోట మొత్తం. సో బెట్టగున్నా కానీ పూత బాగుంది, పూత బాగా కనిపిస్తుంది, క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. సో ఎటువంటి మందులు కొట్టారు మీరు ఈ విధంగా రావడానికి?
నేను పక్కన చేను మా పద్మల రవీంద్ర గారు మా బాబాయ్ అవుతారు సార్.
బాబాయ్ గారు.
ఆయన గారు అది ఆయన కొట్టిన తర్వాత రిజల్ట్ బాగా వచ్చింది సార్.
బాగా వచ్చింది.
కొమ్మకుళ్ళు అవన్నీ బాగా ఆగినాయి. అది చూసి నేను ఎలా ఉంటుందని నేను కొట్టా సార్.
3 ఎకరాలు కొట్టారా?
3 ఎకరాలు కొట్టా sir, excellent result sir.
Excellent result.
ఆయన దాంట్లో కొమ్మకులుడు, బూస్ తెగులు, ఆర్మూర్ రకాన్ని ఇది తేజ సార్.
బాబాయ్ వచ్చేసి ఆర్మూర్ రకాన్ని కొట్టారు. మీరు ఏ వెరైటీ ఇది? తేజ వెరైటీ. బాబాయ్ ఆర్మూర్కి చాలా బాగా వచ్చింది రిజల్ట్.
చాలా బాగా వచ్చింది సార్. 13 రోజులు కొట్టి 13 రోజులు అయింది సార్. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది.
13 రోజులు అయింది. అవును, మనం మాట్లాడాము, 13 రోజులు అయింది.
ఎలా ఉందని చెప్పి మూడో రోజు తీసుకొచ్చి నేను కొట్టా సార్.
మూడో రోజు అంటే ఇప్పుడు 10 రోజులు అయిందా మీరు కొట్టి?
ఆయన కొట్టిన 10 రోజులకి నేను తీసుకొచ్చి కొట్టా. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది.
సో దేని దేని పని చేసింది? ఇదే కదా spinny3D, Tillage organic వారిది spinny3D అండి.
ఇదే సార్ spinny3D కొట్టాను నేను.
సో ఇది కొట్టి ఎన్ని రోజులు అయింది సార్ ఇప్పుడు?
10 రోజులు అయింది సార్.
10 రోజులు అయింది. సో ఇది కొట్టక ముందు మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండే తోటలో, ఇది కొట్టిన తర్వాత ఏ విధంగా వచ్చింది అసలు?
బాగా ఎక్కువ నా దాంట్లో వచ్చింది అయితే కొమ్మకుళ్ళు సార్.
కొమ్మకుళ్ళు వచ్చింది.
కొమ్మకుళ్ళు బూస్తెగులు వచ్చి కొమ్మలు కొమ్మలు పక్కన సైడ్ బ్రాంచెస్ అన్ని ఆగిపోయినాయి సార్. గ్రోత్ అయిపోయింది సార్.
అంటే ఇంత ముందు పడ్డ వర్షానికి అట్లయిందా?
మొత్తం అయిపోయింది సార్. ఇంకా ఎట్లా ఉంది అని చెప్పి మా బాబాయ్ గారు కొట్టారని చెప్పి చూస్తే ఆయన దాంట్లో రిజల్ట్ బాగుంది సార్.
నేను కొట్టాక 3 రోజులకు తీసుకొచ్చి కొట్టాను.
మీరు కొట్టిన తర్వాత మొదట మీరు కొట్టారు.
దాని రిజల్ట్ చూసి వాడు తెచ్చి కొట్టిన తర్వాత దాని రిజల్ట్ చూసి వాడు కొట్టాడు.
మీరు కొట్టారు.
అవును sir, excellent result sir.
Excellent result. So ఏ
కొమ్మకుళ్ళు ఆగింది, బూసు తెగులు ఆగింది, పురుగు పోయింది, ముడత పోయింది, గ్రోత్ బాగా వచ్చింది సార్.
పురుగు పోయింది. ఇప్పుడు పూతలో తామర పురుగు కానీ నల్లి సమస్య ఏమైనా ఉందా సార్?
ఏం లేవు సార్.
ఏం లేదు.
దగ్గర కనిపించింది, బాగుంది.
క్రాప్ సెట్టింగ్ కూడా బాగా అయింది. ఒకసారి చూపింది సార్ దగ్గర నుంచి.
అవును సార్.
క్రాప్ సెట్టింగ్ కూడా బాగా అయింది, కాయలు బాగా. ఇది కొట్టిన తర్వాతనే అయింది క్రాప్ సెట్టింగ్.
ఇది కొట్టాక అయింది సార్.
కింద క్రాప్ సెట్టింగ్ ఎంత ఉన్నా కానీ పైన గ్రోతింగ్ ఉంది, మనకు ఫ్లవరింగ్ బాగుంది.
అవును సార్,
గనుపులు చిట్టాకు ఎగురులతోటి చాలా నీట్గా వచ్చింది. చాలా దగ్గర గనుపు అంటే గనుపుల దగ్గర వచ్చింది, చిట్టాకు ఎగురులు వచ్చింది.
దగ్గర కనుక బాగా వచ్చింది సార్. అవును సార్.
సో ఇది కొట్టిన తర్వాతే మనకు ఈ గ్రోతింగ్, ఈ ఫ్లవరింగ్ ఇప్పుడు ఇది కొట్టిన తర్వాతే.
అవును సార్.
ఇంకా దేనికి పని చేసింది సార్? ఇంకా ఎలా అనిపించింది సార్ ఈ మందు?
ఇంకా బాగుంది సార్.
బాగుంది, All in one.
అన్నిటికీ ఆల్ ఇన్ వన్ సార్ ఇది.
So ఒక దోమకు
మనకి తెగులు కంట్రోల్ అయింది, దోమ కంట్రోల్ అయింది, పురుగు కంట్రోల్ అయింది, 2 ముడతలు పోయినాయి, నల్లి కూడా పోయింది సార్.
రెండు ముడతలు పోయినాయి, నల్లి కూడా పోయింది. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి విధంగా కొట్టకుండా ఒకటే మందు అన్నిటికి పనిచేసింది.
అన్నిటికీ ఒకటే మందు కొట్టుకోవచ్చు సార్. 10 రోజులు అయింది సార్. 10 రోజులు ఆపింది.
10 రోజులు ఆపింది,
మనం ఏదైనా కెమికల్ మందులు కొట్టుకుంటే మ్యాక్సిమం 5 రోజులు 6 రోజుల కంటే ఎక్కువ ఆగదు.
5 రోజులు 6 రోజులు కొడుతున్నాం.
అవును సార్.
సో 10 రోజుల వరకు చాలా నీట్గా ఉంది.
అవును సార్.
సో రైతు కూడా చెప్తున్నారు, మనం కూడా చూస్తున్నాం తోట ఇంత నీట్గా ఉందంటే అసలు ఈ ఏరియాలో ఇంత ఈ విధంగా ఈ ఫ్లవరింగ్ తోటి ఇంత నీట్గా ఉండడం అసలు హైలైట్. అసలు ఎక్కడ చూడలే, ఇంత బాగుంది మీ తోట అయితే. నేను బయట చూస్తున్న తోటల కంటే మీ తోట అయితే చాలా బ్రహ్మాండంగా ఉందండి.
Okay sir.
మల్లెపూల తోట లెక్క అనిపిస్తుంది. క్రాప్ సెట్టింగ్ ఎంత బాగా అయినా కానీ పైన గ్రోతింగ్ ఆగలేదు. సో గ్రోతింగ్తో పాటు మనకు ఫ్లవరింగ్ కూడా చాలా బాగా పని, మల్లెపూల తోట లెక్క నిగినిగిలాడుతుంది చెప్పాలంటే.
అవును సార్.
సో మీరు కొట్టిన తర్వాత మీ రిజల్ట్ చూసి ఇంకా వేరే వాళ్ళు కొట్టారండి?
నేను కొట్టాక పక్కన రైతులు కూడా వచ్చారు సార్. వీళ్ళందరూ వచ్చారు చూసి
నమస్తే స్వామి, మీరు కూడా కొట్టారా?
కొట్టాను స్వామి, బాగుంది స్వామి, కొట్టుకోవచ్చు.
ఎలా అనిపించింది స్వామి? మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు?
నేను ఒక ఎకరానికి కొట్టాను స్వామి.
ఎకరానికి కొట్టారా? సో ఇది కొట్టిన తర్వాత ఏమనిపించింది, ఏ విధంగా పనిచేసింది?
ప్రస్తుతం అప్పుడైతే బాగా బూజు తెగులు ఉంది ఇబ్బందిగా, దానికి స్టార్టింగ్ ఈ నల్లి దోమ అన్నిటికని కొట్టాను. A to Z first time ఒకసారి A to Z కొట్టుకుంటే తర్వాత రైతులకు అర్థమైద్ది.
బాగా పనిచేసింది.
బాగుంది, క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది.
క్రాప్ సెట్టింగ్ అవ్వడం ఎట్లా?
అప్పుడు ఆగిపోయినాయి తోటలు అసలు మేము కొట్టే ముందు.
ఇంతకుముందు గ్రోత్ ఆగిపోయింది, కొమ్మకుళ్ళు బాగా వచ్చిందా సార్ మీకు?
కొమ్మకోళ్ళు వచ్చి గ్రోత్ అయిపోయింది సార్ ముందు. అవును సార్.
మాకు బాగా విరిగిపోయింది.
ఫుల్లుగా వచ్చిందండి.
అంటే ఎవరు చూసినా కానీ కొమ్మకుళ్ళు అంటున్నారు మీ సైడ్ ఎక్కువ.
అవును సార్, అవును మాకు.
బూజు తెగులు అదే, కొమ్మకుళ్ళు అదే, మా దగ్గర కొమ్మకుళ్ళు అంటారు.
కొమ్మకుళ్ళు, కొమ్మెండి తెగులు కూడా అంటారు.
మొత్తం ఒకటే. కొమ్మెండు అదే. ఎందుకంటే ఇప్పుడు అట్లా కొమ్మలు ఉన్నాయి కదా, అట్లా పోతాయి.
సో దీంతో ఈ spinny3dతో బాగా కవర్ అయింది.
బాగుంది,
గ్రోతింగ్ రావడము అన్నిటికీ పనిచేసింది ఇక.
గ్రోతింగ్ వచ్చింది, కాపు సెట్ అయినట్టుంది. ఒకసారి కొట్టుకుంటే రైతులు ఎవరైనా వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైంది, మనం ఏదో చెప్పినట్టు కాదు, ఆటోమేటిక్గా.
ఇప్పుడు ఫస్ట్ కొట్టింది ఏం కాదు సార్.
ఇప్పుడు సార్ కూడా, రవీంద్రబాబు గారు సార్ కూడా వరుస నాకు 2-3 సార్లు ఫోన్ చేశారు.
నేను ఫోన్ చేశాను, కొట్టకూడదు అని చేశాను.
చేయొచ్చా, కొట్టొచ్చా, కొట్టకూడదా, అసలు ఎట్లా పనిచేసింది ఏందనేది 2-3 సార్లు డౌట్ డౌట్గా తీసుకున్నారు. తీసుకొని నాకు కొట్టిన తర్వాత
అప్పుడు ఆ బూసి తెగులును ఆ ముడత కంట్రోల్ కావట్లేదని మీకు ఫోన్ చేశాను సార్. ఇక అప్పుడు మీరు కొట్టండి ఏం కాదు ఇబ్బంది లేదని చెప్పిన తర్వాత ఏం కాదు తేళ్ళ శ్రీని గారి కొట్లో తీసుకొచ్చి కొట్టా పెనగంచిపోదు.
ఎక్కడది పెనగంచిపోరు. సో ఇది కొట్టిన తర్వాత నాకు డౌట్ డౌట్గా కాల్ చేసి తీసుకున్నారు, కొట్టారు. 8 రోజుల తర్వాత ఫోన్ చేశారు నాకు. 8 రోజుల తర్వాత ఫోన్ చేసి మీ మందు చాలా బ్రహ్మాండంగా పనిచేసింది, సూపర్, అసలు ఇలాంటి ఈ విధంగా ఏ మందు పనిచేయలేదు, అసలు అన్నిటికీ పనిచేసిందని చెప్పారు.
అంతే. అవునవును అవునండి, అన్నీ పోయింది, పురుగు కూడా పోయిందండి,
కొమ్మకుళ్ళు మనకు ముడత పోయింది, గ్రోత్ మంచిగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ బాగా అయింది, పురుగు పోయింది, చాలా నీట్గా పనిచేసింది. ఇప్పుడు 13 రోజుల వరకు నీట్గా ఉంది,
నీట్గానే ఉంది. ఇంతవరకు నేను మందు కూడా కొట్టలేదు,
మందు కూడా కొట్టలేదు. చాలా హ్యాపీనా అండి?
హ్యాపీ అండి.
కొట్టొచ్చా ఇది హ్యాపీగా?
కొట్టచ్చు, నెంబర్ 1 కొట్టుకోవచ్చు అండి, ప్రతి రైతు కొట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
ఒకసారి కొట్టుకుంటే వాళ్ళకే అర్థమైంది ఆటోమేటిక్గా,
వాళ్ళకే అర్థమైంది.
ఒకసారి కొట్టుకుంటే వాళ్ళకే అర్థమైంది.
మనం చెప్పాల్సిన పని కూడా లేదు.
ఇప్పుడు మేము మాత్రం 1 by 1 కొట్టాం సార్, ఒకసారి కదా కొట్టలా.
1 by 1 ఇప్పుడు నా చూసే గోపికి మావాడు కొట్టిండండి, మావాడిని చూసి ఆ స్వామి కొట్టిండు.
ఇప్పుడు
రిజల్ట్ చూసి కొట్టారంటే ఆ మందులో దమ్ముందన్నట్టే అర్థం.
వాళ్ళు కూడా ఒకసారి ఎవరైనా కొట్టుకుంటే తెచ్చి సెకండ్ టైం వాళ్ళే. ఇప్పుడు నేనైతే మాత్రం రేపు కొడతానికి ఫిక్స్డ్గా ఉన్నాను.
అవును.
ఇప్పుడు
సెకండ్ టైం
ఒకసారి కొడితే వదలరు ఈ మందుని.
అవును, ఒకసారి కొడితే వదిలిపెట్టాలి.
మధ్యలో ఒక వేరే మందు కొట్టాను, రేపు కొడదామని ఉంది.
మనకి అన్నిటికీ వర్క్ చేస్తుంది కదా సార్, అన్నిటికీ A to Z ఒకటే మందు
అన్నిటికీ ఒకటే మందు పని.
ఒకటిగా
కదా.
అవును
అది దానికి దీనికి అన్ని కొట్టుకుంటే 3-4 వేలు అవుతాయి మనకి.
ఈ 2-3 రకాలు ఎత్తుకునే బదులు ఒక దాన్ని
అవునవును.
ఎకరానికి 3 వేలు అంది.
కొట్టొచ్చు.
ఇప్పుడు పురుగు ఒక మందు, దోమ ఒక మందు, తెగుళ్ళకు ఒక మందు అంటే ఇది ఎంత పడ్డది?
దోమ మందు ఇవన్నీ వేసుకుంటే 3,000 సార్, ఎకరానికి 3,000 అవుతాయి ఖచ్చితంగా. మనకి 1300 పడింది.
1300. 1300 అన్నిటికీ పనిచేస్తుంది.
అన్నిటి పనిచేసింది సార్, హ్యాపీ.
హ్యాపీ, రైతుకి హ్యాపీ. మంచిగా దిగుబడి మంచిగా పెరుగుతుంది, మన పెట్టుబడి కూడా మంచిగా తగ్గుతుంది.
ఈ టైంలో మనం కాప్ సెట్ చేసుకోవాలి సార్, దానికి బాగా పనిచేసిద్ది.
అవును, క్రాప్ సెట్టింగ్ బాగా పనిచేసింది.
spinny3d అనేది బాగా పనిచేసిద్ది కాప్ సెట్టింగ్కి.
పూతలో పురుగు పనిచేస్తుందండి.
పనిచేసింది సార్. మనకి ఎప్పుడో దీంట్లో 1-2 ఉండేవి, ఇప్పుడు ఏమో కనిపించట్లేదు సార్.
ఇప్పుడు ఎందుకంటే ఏం లేదు, ఇప్పుడు చాలా నీట్గా ఉంది.
ఏం లేదు, చాలా నీట్గా ఉంది, ఏం లేదు సార్.
చూడండి, మనకు చిట్టాకు ఇగులతోటి గనుపులు ఎంత దగ్గర, మనకు ఫ్లవరింగ్ చాలా బాగుంది. వచ్చిన పూత వచ్చినట్టు మనకు పినిసులు కనిపిస్తూ ఉన్నాయి. చాలా బాగుంది, చాలా మంచిగా వచ్చింది తోట, క్వాలిటీ మంచిగా వచ్చింది. సో ఎక్కువ రోజులు పనిచేస్తుంది కదా.
పనిచేస్తుంది. 13 రోజులు అయిందండి నేను కొట్టి, ఇంతవరకు కొట్టలేదు.
13 రోజులు అయింది. Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు. Thank you Swamy.